Okay sir.
ఓకేనా?
Okay sir.
ASP Kakinada and Pithapuram circle police along with their SIs చాలా గుడ్ వర్క్ చేయడం జరిగింది. చాలా రోజుల నుంచి తప్పించుకుని తిరుగుతున్న ఒక గంగాధర్ అనే ముద్దాయిని ఒక క్రైమ్లో సీసీ ఫుటేజ్ ద్వారా 36/2025 క్రైమ్లో ఒక సీసీ ఫుటేజ్ ద్వారా గుర్తించి అతన్ని తీసుకొచ్చి విచారించి 2 సంవత్సరాలుగా ఈ గోదావరి, ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్, కాకినాడ అండ్ అనకాపల్లిలో బైక్ దొంగతనాలు చేసిన 48 టూ వీలర్స్ రికవర్ చేయడం జరిగింది. ఇది రికవర్ చేయడానికి as AP police is in the front of using technology, CC camera technology use చేసి అతన్ని పట్టుకోవటం it is a commendable job. దాంతోపాటుగా ఈ బైక్స్ ఇతను తీసుకొని ఎవరికైతే అమ్ముతున్నాడో వాళ్ళని ఒక ఆరుగురు రిసీవర్స్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. So I appreciate ASP Kakinada and Pithapuram circle police for doing a good job. ఇట్లా ఇంకా టెక్నాలజీ యూజ్ చేసి ఫర్దర్గా కూడా క్రైమ్ డిటెక్షన్లో we'll increase the standards. Thank you.
Sir, ఏ విధంగా ఇతని మీద అనుమానం వచ్చింది మన పోలీసులకి? ఏ విధంగా ఇన్వెస్టిగేషన్ చేశారు?
అదే చెప్తున్నాను కదండి నేను క్లియర్గా. ఫస్ట్ ఒక కంప్లైంట్ వచ్చింది బైక్ పోయిందని, సంక్రాంతి అప్పుడు అండి, ఇప్పుడు ఏదో ఫెస్టివల్ అని చెప్పారు. సంక్రాంతి అప్పుడు ఒక కంప్లైంట్ వస్తే అప్పుడు సీసీ ఫుటేజ్ వెరిఫై చేయడం స్టార్ట్ చేశారు. ఇతను ప్రతి చోటికి మాస్క్ పెట్టుకొని వెళ్ళటం వల్ల క్రైమ్ పార్టీ డిటెక్ట్ చేయలేకపోతుంటే వీళ్ళు ఇంకా ఎఫర్ట్స్ పెట్టి ఆ ఫీచర్స్ బట్టి క్యాచ్ చేయడం జరిగింది.
సార్, పాత అండి అతను కొత్తగానే సార్?
పాత అఫెండరేనండి. ఇంతకు ముందు కూడా నేరాలు చేశాడు. 2 సంవత్సరాల నుంచి దొరకట్లేదు, ఇప్పుడే పట్టుకున్నారు.
దొరకట్లేదు.
అంటే మిగతా పోలీస్ స్టేషన్లో ఏమైనా కేసులు ఉన్నాయి సార్ తన మీద?
మిగతా పోలీస్ స్టేషన్లో కూడా కేసులు ఉన్నాయి. అనకాపల్లిలో కూడా వాళ్ళు ఏదైనా రికవరీ ఉంటే చూసుకుంటారు. తర్వాత పీటీఆర్ అండ్ 9 పోలీస్ స్టేషన్స్లో మొత్తం ఇతని మీద కేసులు ఉన్నాయి.
9 పోలీస్ స్టేషన్.
సార్, ఏమైనా తాకట్టు పెట్టి కూడా అమ్మేసేవాడండి బైక్ని.
అదే రిసీవర్లు అంటే వాళ్ళ దగ్గర అమ్ముతున్నాడు నేను. 6 రిసీవర్లు ఎవరైతే చెప్పానో నేను, ఇతను వాళ్ళకి అమ్ముతాడు, వాళ్ళు ఫర్దర్గా ఇంకా వేరే పార్టీకి అమ్ముతారు.
ఓకే.